హాయ్, హలో, నమస్తే, welcome to my channel Bhavika Cheshvika. ఈరోజు అయితే ఒక సూపర్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అది కూడా గేదె పాలతో చేసే bellam junnu. ఇది ఇష్టం లేని వాళ్ళంటూ నాకు తెలిసి ఎవరు ఉండరు. చూసారు కదా, మరీ గట్టిగా కాకుండా కొంచెం పలచగా. నాకైతే ఇదే చాలా ఇష్టం అండి. చూసారు కదా, ఇది మా అక్క వాళ్ళ గేదె పాలతో చేశాను. చూసారు కదా, ఫస్ట్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకోండి, దానిలోకి నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను, జున్ను పాలు. హాఫ్ లీటర్ జున్ను పాలు తీసుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుందండి జున్ను అనేది. ఒకసారి చూడండి. నెక్స్ట్ నేను ఒక కుంది తీసుకున్నాను బెల్లం, మెత్తగా నలగొట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఇలాచి వేసుకున్నాను 2, నలగొట్టుకొని ఇలాచి 2 వేసుకున్నాను. తర్వాత మిరియాల పొడి వేసుకున్నానండి, ఒక 6 మిరియాలు అలా నలగొట్టుకొని వేసుకున్నాను. ఇప్పుడు బాగా తిప్పుకోవాలి. బెల్లం అనేది గడ్డలు లేకుండా ఉండాలన్నమాట. చిటికెడు సాల్ట్ వేసుకున్నాను, వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. చూసారు కదా, లోపల బెల్లం కానీ ఏవి లమ్స్ అనేవి లేకుండా శుభ్రంగా కలుపుకోవాలి. ఫైనల్గా ఇలా వస్తుందండి. చూసారు కదా, జున్ను అంటే మాకు చాలా ఇష్టము, అందుకని మా అక్క వాళ్ళ పనిమాల మా కోసం పంపించారు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని స్టవ్ మీద ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, దాంతో ఒక ఫుల్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. చెంబుతో నిండా వాటర్ పోసాను. దానిలోకి ఒక లిడ్ లాంటిది పెడుతున్నాను అనమాట, స్టాండ్. మీ దగ్గర స్టాండ్ ఉంటే పెట్టండి, లేకపోతే ఒక ప్లేట్ అయినా అలా పెట్టుకోండి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ దాన్ని పెట్టుకుందాము, ఇడ్లీ పాత్రను పెట్టుకుందాం. ఫస్ట్ వాటర్ పోసుకుని స్టాండ్ పెట్టుకున్నాం కదా, అది పెట్టుకుందాము ఫస్ట్. చూసారు కదా, ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా జున్ను పాలు అన్నీ కలుపుకొని ఇది దానిలో పెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి ప్రాసెస్. ఒకసారి చూడండి, స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అర్థమవుతుంది. చక్కగా హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మొత్తం ప్రాసెస్ అనేది. ఈజీగా, టేస్టీగా, హెల్తీగా చాలా బాగుంటుంది అనమాట. అలానే మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాని మీద ఒక ప్లేట్ పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని క్లోజ్ చేసేద్దాం. ఇడ్లీ పాత్రని దాని మీద మూత పెట్టుకొని క్లోజ్ చేసేసేయాలి. చూసారు కదా, ఇది మరీ గడ్డలాగా రాదండి, ఇది చూసారు కదా, ఇప్పుడు చూపిస్తాను, రెడీ అయిపోయింది. ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టూత్ పిక్స్ ఉంటాయి కదా, దాంతో ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికిందో లేదో. టూత్ పిక్ని దానిలో పెట్టి చూద్దాము ఉడికిందో లేదో. చూసారు కదా, మొత్తం ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే జున్ను పాలతో జున్ను అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ ప్రాసెస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీలో ఎంతమందికి ఈ జున్ను ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారు. Okay friends, thanks for watching.